Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను కుక్కర్లో చికెన్ పులావ్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకున్నాక దాంట్లో 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని కడిగేసుకుని పెట్టుకున్నానండి. దాంట్లో మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటున్నానండి. అలాగే హాఫ్ కేజీ చికెన్ అండి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. బాగా పసుపు ఉప్పు వేసి కడిగేసి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ మరిగాక 2 చెక్క, 2 అనాస పువ్వు, 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకు, ఒక జాపత్రి, 2 మరాఠీ మొగ్గ, 3 ఇలాచీ అండి. గుప్పిడి జీడిపప్పు కూడా వేసి దోరగా వేయించుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని సన్నగా తరిగి అది కూడా వేసి వేయించుకుంటున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే పసుపు కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఈ రెండు పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. దీంట్లో ఇప్పుడే సాల్ట్ వేసుకుంటే ముక్కలకి ఎంత పడుతుందో అంత పడుతుంది సాల్ట్ వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి సాల్ట్ అయితే. బాగా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి ఒక 5 మినిట్స్. అలా మగ్గాక ఇలా చూడండి ఆయిల్ తేలింది కదా, అందులోనే ఒక టమాటా అండి, పెద్ద సైజు టమాటా ఒకటి కట్ చేసుకు వేసుకున్నాను. అలాగే పెరుగు హాఫ్ కప్ అండి, పచ్చిమిర్చి ఒక 4 సన్నగా పొడిగా తరిగినవి, అలాగే జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, చికెన్ మసాలా 1.5 స్పూను, కారం 1 స్పూన్ అండి. ఇలా ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని 2 గ్లాసులు రైస్ కదండి, ఒక 3 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. అది ఒకసారి కలుపుకొని ఇప్పుడే మనం సాల్ట్ చూసుకోవాలండి. ఒకసారి సాల్ట్ చూసుకొని సరిపోలేదు ఇప్పుడు వేసుకుని కొద్దిగా ఒక స్పూన్ వేసుకున్నానండి. అలాగే చిన్న కట్ట కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇదిగోండి ఒకసారి కలిపేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమేనండి. మూత పెట్టి విజిల్ పెట్టేసుకున్నాక ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఆపేసుకోవడమే స్టవ్. ఇదిగోండి ఇలా అయితే అయ్యిందండి. ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసానండి, చక్కగా అయిపోద్ది. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిగా చక్కగా ఈజీగా వచ్చిందో.
చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ఒక ప్లేట్లో పెట్టుకొని కూడా చూపిస్తున్నానండి. వేడి వేడి చికెన్ పులావ్ అండి, చాలా చాలా బాగుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయ, నిమ్మకాయ ముక్కలు, కచంబరి కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో నేను ముందుకు వస్తూ ఉంటానండి. ఇంకోండి ఎంత మెత్తగా ఉడికిందో ముక్క కూడా. ముక్కతో ఒక ముద్ద పెట్టుకుని తింటే సూపర్గా ఉందండి. మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.